పెద్దపల్లి జిల్లా ట్రెజరీ శాఖ పనితీరుపై అవినీతి నిరోధక వేదిక కార్యకర్తలు కె ఆనందరావు, వెంకట నర్సయ్య గురువారం తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేస్తూ తహసీల్దార్కు వినతి పత్రం సమర్పించారు. ఎస్టీఓ కార్యాలయాల్లో చాలామంది ఉద్యోగులకు, అధికారులకు, సిబ్బందికి విధుల పట్ల కనీస అవగాహన లేదని అన్నారు. ఒకరిద్దరికి మాత్రమే అవగాహన ఉందని, జిల్లా ట్రెజరీ శాఖ నుండి ఎస్టీఓలకు ఉద్యోగ విరమణ చేసిన వారి సమాచారం తొందరగా చేరడం లేదని, పనులు జాప్యమవుతున్నాయని, రికార్డులు అందుబాటులో ఉండడం లేదని తెలిపారు. విశ్రాంత ఉద్యోగులు పలుమార్లు కార్యాలయానికి తిరగాల్సి వస్తుందని, ప్రలోభాలతోనే పనులు జరుగుతున్నాయని పేర్కొన్నారు. జిల్లాలోని ట్రెజరీ శాఖలో పనిచేస్తున్న వారందరికీ విధుల నిర్వహణ, బిల్లుల చెల్లింపులు, ఇతర అంశాలతో పాటు సాంకేతిక పరిజ్ఞానంపై శిక్షణ ఇవ్వాలని రాష్ట్ర ట్రెజరీ డైరెక్టర్ అకౌంట్స్ ఆఫ్ హైదరాబాద్ను వినతి పత్రంలో కోరారు.
ఎందుకంటే పెద్దపల్లి ట్రెజరీ ఆఫీసులో నుండి ఎస్టీఓ ఆఫీసులకు సరైన సమాచారం సమగ్ర రావడం లేదు. అదేవిధంగా పెద్దపల్లి జిల్లాలోని ప్రతి ఎస్టీఓలో ఉన్నటువంటి ఉద్యోగులకు, అధికారులకు, సిబ్బందికి సరైనటువంటి అవగాహన లేదు. వాళ్లకు తొంభై శాతం మందికి అనుభవము, అవగాహన, పనితీరుపై ఏమీ లేదు. కేవలము కొంత ఇద్దరు ముగ్గురు వ్యక్తులపైన ఆధారపడి ఉద్యోగ విధుల నిర్వహణ చేస్తున్నారు. మరి పెద్దపల్లి ట్రెజరీ శాఖ జిల్లాలోని ఎస్టీఓ కార్యాలయంలో పనుల తీరు పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించడం లేదు. అదేవిధంగా సమీక్ష చేయడం లేదు, ఆజమాయిషి చేయడం లేదు, నిర్వహణ చేయడం లేదు. చాలామంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఉద్యోగ విరమణ చేసిన సమయంలో ప్రలోభ పెడితేనే పనులు అవుతున్నాయి. ఇందుకు నిదర్శనంగా ఇటీవల రామగుండం ఎస్టీఓ కార్యాలయంలో ఏసీబీకి అధికారులను పట్టించడమే నిదర్శనం. ఎస్టీఓ కార్యాలయంలో ఉద్యోగులు సమయపాలన పాటించడం లేదు, వాళ్ళు ఇష్టానుసారంగా వస్తున్నారు. అదేవిధంగా వాళ్లకు కనీసము కార్యాలయంలో ఏం రికార్డ్స్ ఉన్నాయో తెలియవు. ఎవరైనా ఏదైనా రికార్డు పెడితే మీరే తీసుకోవాలి, మీరే చూసుకోవాలి అంటాను. అంటే రికార్డుల నిర్వహణ సరిగ్గా లేదు. కనీసం సమాచార హక్కు చట్టానికి రసీదు ఇవ్వడం తెలియదు, రిజిస్టర్ కూడా తెలియదు. కార్యాలయానికి ఎప్పుడు రావాలో ఎప్పుడు పోవాలో తెలియదు. అదేవిధంగా ఉద్యోగ విరమణ చేసిన వాళ్ళు పెన్షన్ కోసం పలుమార్లు తిరగాల్సి వస్తుంది. కాబట్టి మేము రాష్ట్ర డైరెక్టర్ ఆఫ్ ట్రెజరీస్ అకౌంట్స్ గారిని కోరున్నది ఏమంటే, పెద్దపల్లి జిల్లాలో ఎస్టీఓ ఉద్యోగులకు అందరికీ కూడా శిక్షణ ఇవ్వాలని కోరుతున్నాం.